ఈ వయసులోనే పెద్ద పెద్ద కోరికలు కోరుకుంటున్నావు కదా తల్లి.
అమ్మా చెల్లి,
అమ్మ కుమార్తె,
అయినా ఈ పావుల పట్టంలో పుట్టింది వదిలి ఎక్కడికే వెళ్ళింది లేదమ్మా. అయినను నా ఒక్క కోరిక నెరవేర్చలేవమ్మా చెల్లి.
అమ్మ కుమార్తె, ఒక్కగానుక కుమార్తెని అల్లారు ముద్దుగా గారాబంగా చూసుకుంటున్నాం.
అమ్మా, అవునమ్మా, అవునమ్మా,
ఆయన ఈ ఉగాది ఎండల కాలంలో మీ అన్న లేచిన జొన్నసేని కాలు వెళ్ళాలి నీ మనసులో కోరిక కదమ్మా.
అవునమ్మా.
వద్దమ్మా, నా మాట వినవి.
అమ్మా చెల్లి, అవునమ్మా,
ఈ చిన్నాటి వయసులో ఎత్తు తెలియని బిడ్డకు జొన్నసేని కావులు వెళ్ళటానికి నీకెవరు చెప్పారు, ఎవరు నేర్పారు తల్లి?
అవునమ్మా, అమ్మా,
అమ్మా కుమార్తె, నీకెవరు చెప్పేరి, ఎవరు నేర్పేరి?
అవునమ్మా,
అమ్మ ఎత్తు తెలియని ఆ బిడ్డకు తల్లి
అమ్మా,
అమ్మ జొన్న శనికి కావిలి ఓను ఆ కూలి వాళ్ళు లేరా బిడ్డ?
అవునమ్మా,
అమ్మ జీతగాళ్ళు లేరా? ఎవరు చెప్పేరి, ఎవరు నేర్పేరి ముద్దులకు? అమ్మ ఎవరు చిన్నమ్మ? అమ్మ కుమార్తె, ఎత్తు తెలియని బిడ్డకు జొన్న శని కావులు వెళ్ళటానికి మన ఇంటి వద్ద 33 జీతగాళ్ళు, 66 మంది కూలి వాళ్ళు ఉన్నారు కదా.
అమ్మా చెల్లి, అవునమ్మా, అవునమ్మా, అవును కదమ్మా.
వాళ్ళు ఉండగా నీకెందుకమ్మా ఇంత శ్రమ?
అమ్మా చెల్లి, అయినా నాకు ఇంత చిన్న వయసులో ఎవరు చెప్పారు, ఎవరు నేర్పారు అంటున్నావు కదమ్మా.
అవునమ్మా,
నీ మనసులో ఉన్న సందేహాన్ని అలాగే తెలిపేదమ్మా. అమ్మ గోవిందనారాయణ వైకుంఠ వాస గోవిందా.
అలాగే తల్లి.
అమ్మ ఎవరు చెప్పరా, ఎవరు నేర్పరా మాయమ్మ గారు నన్ను ఎవరు చెప్పరా, ఎవరు నేర్పరా మాయమ్మ గారు నా మదిలోని నా కోరిక తలచే మాయమ్మ గారు నన్ను. మాయమ్మ గారు. మాయమ్మ గారు. అమ్మా చెల్లి, అయినా నాకు ఇంత చిన్న వయసులో ఎవరూ చెప్పలేదు, ఎవరూ నేర్పలేదమ్మా.
ఏంటమ్మా?
నా మనస్సులోని ఆ ఒక్క చిన్న కోరిక కలిగిందమ్మా. జనమ్మ.
వద్దమ్మా, ఈ ఉగాది కాలంలో జొన్నసేని కావులు వద్దు తల్లి.
అమ్మా అమ్మా, అమ్మా, ఎన్నడే ఎటువంటి కోరిక కోరలేదు. ఈ ఒక్కసారి పంపించుకోవాలనుకో, ఎన్నడైనా మాట్లాడమ్మా.
అదేంటి తల్లి, ఒక్కగాను ఒక బిడ్డ కానీ అల్లారు ముద్దుగా గారాబంగా చూసుకుంటే ఈ తల్లి మీద అలుగుతున్నావా?
అమ్మా, లేదమ్మా.
అయినా నిన్నలా మొన్న పుట్టావు, తల్లికి ఎదురు సమాధానం చెప్పి అంతర్ధానం అయిపోయావా తల్లి?
లేదమ్మా చెల్లి.
అయినా నా బిడ్డ సంతోషం ఎన్నడూ కూడా కాదనను.
అవును కదమ్మా.
నీ సంతోషమే నా సంతోషమమ్మా. అలాగే ఆడుకుంటూ పాడుకుంటూ జనసేనకి ఎలా కావిలి పంపుతున్నారంటే.
అలాగేనమ్మా.